ఏం మాట్లాడే అవకాశం ఇచ్చిండా? మాకేం అవకాశం ఇవ్వలే. ఆయన ఏదో చెప్పిండు, వెళ్ళిపోయిండు.
ఆయన మాట్లాడింది మేము వినాలి.
ఈయన మా మాట అడిగిండా?
ఆయన దొర పాలన.
మీ బాధ ఏమన్నా అడిగిండా? మా బాధ అడిగిండా? మా బాధ ఏం అడగలే. మీకు ఇది చేస్తాం అది చేస్తాం అన్నాడు కానీ మా బాధ ఏమైనా అడిగిండా? మీరు ఎవరైనా వచ్చి మాట్లాడతారని అడిగిండా? అడగలే. పోనీ ఏడికన్నా పోనీ ఏమన్నా చేసుకో.
అటు సైడ్ పోరు. ఆగు, మంచిగానే వస్తుంది.
ఇదంతా ఊరు ఏడ్చుకుంటా ఒక్క మానవుడు రాలే. ఇవాళ లింగారెడ్డి చచ్చిపోయినందుకు, రామలింగారెడ్డి చచ్చిపోయినందుకు ఊర్లో ఎలక్షన్లు కడుక్కొని వచ్చారు.
ఒక సర్పంచ్ గెలిచేటప్పుడు వానికి 10 రూపాయలు ఆస్తి ఉండేది. బీడీ బిచ్చాం కళ్ళు ధర 3 కోట్లకు ఒక్కొక్క సర్పంచ్.
కానీ మాకు వాడు అడిగే అవకాశం ఇవ్వలే.
మళ్ళా సార్ల ఒక్కొక్క సర్పంచ్ 3 కోట్లకు ఎట్లుంటాడు భయ్? రర్రి
రమ్మను రమ్మను రమ్మను. అదే మా ప్రాబ్లం.
నీ ప్రాబ్లం కాదు, ఊళ్ళే ప్రాబ్లం సర్పంచ్ కాడికని
మాకు
సారీ.
అదే చెప్తున్నాము.
మా ప్రాబ్లం చెప్తున్నా, మా ప్యాకేజ్ రాలేదు, ఊరు అవతలలోకి వచ్చినాయి.
నువ్వు విను, నువ్వు నచ్చిందే రికార్డ్ చేసుకో.
ఏ కొంచెం కొంచెం
అన్నా నిన్ను ఇమ్మని బతిలాడతలే. మేమేమో అయ్యో హైలైట్ చేసుకోవడం కాదు, హైలైట్ చేసుకోవడం కాదు.
కొంచెం కొంచెం
సర్పంచ్ కాదు, అన్ని పెడతాం మేము. అయ్యో సర్పంచ్ చేస్తేనే ఓట్లు అన్ని పోతాయి.
సార్ మాకు ప్యాకేజీలు అందరికీ సమానంగా రాలేదు. మా లక్ష్మాపూర్ గ్రామం ముప్పు గ్రామం, మల్లాసార్లో మునిగిపోయిన గ్రామం. మాకు ఎలాంటి ప్యాకేజీలు సగం మందికి వచ్చినాయి, ఊరు అవతలలోకి వచ్చినాయి.
అన్న కొడతావా? ఏం అప్పటి చూస్తున్నావు అన్న?
ఊర్లు ఉన్న వాళ్ళకి న్యాయం జరగాలి, ఎలాంటి న్యాయం జరగాలి.
చెప్తావా? ఏమన్నా సమాధానం చెప్తావా? ఇటు రా మరి ఎక్కుతాయే ఏమో ఇట్లా ఇట్లా అంటావేమే.
మాకు న్యాయం జరగమని కోరదామని అడుగుదామని వచ్చినాం. వచ్చేవారు సార్ ఏదో ముచ్చట చెప్పిండు, అడుగుదామన్నారు, వెళ్ళిపోయిండు.
కొడితే ఆడ చెట్ల పడతావు. మంచి చెప్తున్నా.
మాకు అవకాశం కలుగచేయలేదు.
మేము మొత్తం ఊరే ఇటుకొని వచ్చినా. మంచి చెప్తున్నా, ఇంకా మంచి చెప్తున్నా నేను.
ఇన్ని రోజులు లేనిది ఈ రోజు వచ్చిర్రు. ఊరు వీళ్ళు కాల్ చేసినప్పుడు కూడా ఏం మనవాడు రాలేదు. ఏడ్చుకుంటూ వచ్చినాం మేము ఊర్లోకి. ఒక్కొక్క
నువ్వు
రాజు నేను మాట్లాడుతున్నా ఇక్కడ. ఇంకా రాను సార్, ఆయన వదిలే ఒక నిమిషం.
ఆగు, వాళ్ళకు రికార్డ్ చేసుకుని ఆగు.
ఏ రాజు, ఏ ఇక్కడ రాను.
మంచి ఎందుకు వచ్చిరా మీరు? నువ్వు రా, రా దూరమా. ఏ బాబాయ్ నువ్వు
రాజు ఇక్కడ రాను. రాజు సార్ అదంతా
ఇట్లా దెంగించుకొని ఉండు, ఆగు. ఎందుకు వచ్చారా? ఓట్లు అడుక్కొని వచ్చారు మీరు అంతే.
నేను ఒక మాట ఇదిగో. అయితే ఏ రాజు
ఓట్లు అడుక్కోనికే వచ్చారు వాళ్ళు.
నేను మాట్లాడుతున్నాను సార్. మా ముప్పు గ్రామం అది. మేము ఊర్లోకి వెళ్ళేటప్పుడు కూడా ఒక్క మానవుడు వచ్చి, ఒక లీడర్ వచ్చి మాకు ఎలాంటి బాధలు ఉన్నాయని ఎవరు కూడా అడగలేదు. ఎందు గురించి మీరు బాధపడుతున్నారు, మీకు అన్ని హామీలు ఇస్తాం మేము, ఎలాంటి హామీ ఇవ్వలేదు. మాకు ఈరోజు రామలింగారెడ్డి చనిపోయిండని ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయని మా ఊరికి వచ్చిర్రు ఎలక్షన్ల కోసం. మీకు ఇది ఇస్తాం అవి ఇస్తాం అని చెప్తున్నారు.
ఆయన పేరు కూడా ఒక్కసారి కూడా యాడ్ చేయాలి ఈ సభలో.
కానీ మాకు ఎలాంటి కూడా ఖచ్చితంగా హామీ మాకు ఇలా భరోసా కలగలే.